హలో అండి, ఇది జిష్టి చెట్టు అంట. మా శ్రీశైలంలో గుట్టలు గుట్టలుగా పెట్టుకొని దారి పంట అమ్ముతుంటారు. మీకు ఎవరికైనా ఈ చెట్టు తెలుసా అండి? చూసారా మీరు? ఇక్కడైతే చాలా అమ్ముతుంటారండి. ప్రతి ఒక్కరు కొనుక్కొని తీసుకొని పోతూనే ఉంటారు. జిష్టి చెట్టు అని చెప్పేసి అంటారంట దీన్ని. నాకు కూడా ఏం పెద్దగా తెలీదు. ఈడ పక్కన మా వదిన వాళ్ళ ఇంట్లో ఉంటే వీడియో తీస్తున్నాను. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే, ఇక్కడ నుంచి శ్రీశైలం నుంచి మీరు ఎవరైనా కొనుక్కొని పోయి ఉంటే నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇక్కడ చూడండి, అవన్నీ చిట్టి చిట్టి మొలకలు మొత్తం చూడండి ఎలా పడ్డాయో. ఇవన్నీ జిష్టి చెట్టు మొలకలేనండి. వీటికి మామూలు సీడ్ ఎక్కడ ఉంటుంది అనే ఒక డౌట్ ఉంటుంది కదండి. దీనికి సీడ్ ఎక్కడ ఉంటుందో తెలుసా అండి? ఇక్కడ చూడండి, ఇవి ఉన్నాయి కదా ఈ కొసలు, ఇగో ఇవేనండి సీడ్. ఇవే ఇగో ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇంకా చాలా ఉన్నాయి. ఇగో ఈ కొసలకు ఉంటాయండి. వీటినే గింజలు, ఇవే గింజలండి. ఇంకా దీనిలో అంటూ ప్రత్యేకంగా ఏం గింజలు అంటూ ఏమి ఉండవు. ఇవేనండి సీడ్స్. ఈ కొసలకు ఉంటాయి మొత్తం సీడ్స్ మొత్తము. అవి పడితే ఇంకా పడ్డ చోటల్లా చెట్టు వస్తూనే ఉంటుందండి. ఇటు చూడండి, ఎక్కడ పడితే అక్కడ చెట్లే ఇవి. వీటిని తర్వాత పీకలేక అల్లాడాలి. పెంచినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది, తీసేటప్పుడు బాధ, ఇవి అంత బాధ.